అల్లు అర్జున్కి స్వయంగా వీడియో కాల్ చేసి బర్త్డే విషెస్ తెలియజేశారు జూనియర్ ఎన్టీఆర్. అందుకు సంబంధించిన స్క్రీన్ షాట్స్ని అభిమానులు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. దీంతో ఆ స్క్రీన్ షాట్స్ కాస్త నెట్టింట తెగ వైరల్గా మారుతున్నాయి. వీటిని చూసిన ఇరువురు ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అయిపోతున్నారు. ఈరోజు icon star Allu Arjun birthday అనే విషయం అందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా సోషల్ మీడియాలో అల్లు అర్జున్ పేరు మారుమోగిపోతోంది. సెలబ్రిటీలు, నెటిజన్లు, అభిమానులు ఇలా ప్రతి ఒక్కరూ సోషల్ మీడియా ద్వారా బన్నీకి బర్త్డే విషెస్ను అందజేస్తున్నారు. ఈ క్రమంలోనే కొంతమంది సెలబ్రిటీలు అంటే అల్లు అర్జున్కి అత్యంత సన్నిహితంగా ఉండే హీరోలు స్వయంగా బన్నీకి వీడియో కాల్ చేసి మరీ బర్త్డే గ్రీటింగ్స్ని అందజేస్తున్నారు. వాటికి సంబంధించిన స్క్రీన్ షాట్స్ను ఫ్యాన్స్ అయితే సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. ఇక బన్నీకి స్వయంగా వీడియో కాల్ చేసి మరీ బర్త్డే విషెస్ అందజేశారు జూనియర్ ఎన్టీఆర్. అల్లు అర్జున్ ఎన్టీఆర్ల మధ్య ఉన్న బాండింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ ఇద్దరు చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. వీళ్ళ ఫ్యామిలీ కూడా ఎంతో సన్నిహితంగా ఉంటూ వస్తోంది. ఇద్దరు బావా బావా అని ఎంతో ముద్దుగా పిలుచుకుంటూ ఉంటారు. వీళ్ళ స్నేహాన్ని చూసి అభిమానులే మైమరిచిపోతూ ఉంటారు. ఈరోజు అల్లు అర్జున్ బర్త్డే కావడంతో స్వయంగా ఎన్టీఆర్ బన్నీకి వీడియో కాల్ చేసి మరీ హ్యాపీ బర్త్డే బావా అంటూ విష్ చేయడం అభిమానుల్ని ఎంతగానో ఆకట్టుకుంటోంది. వీళ్ళిద్దరూ వీడియో కాన్ఫరెన్స్లో చాలాసేపు మాట్లాడుకున్నారు. అందుకు సంబంధించిన స్క్రీన్ షాట్స్ని ఫ్యాన్స్ తమ సోషల్ మీడియా మాధ్యమాల్లో పోస్ట్ చేయగా అవి కాస్త క్షణాల్లో వైరల్ అయిపోయాయి. వీళ్ళిద్దరి మధ్య మరోసారి బాండింగ్ ఇలా బయటపడడంతో ఇరువురు అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోతున్నాయని చెప్పాలి.